హలో అండి, welcome back to my channel. ఇవాళ మీ అందరి కోసం అయితే మరొక చక్కని వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మూడే మూడు రోజుల్లో విశ్వం మన కోరికని ఎలా తీరుస్తుంది, ఎలాంటి రెమెడీ చేయాలి అనేది తెలుసుకుందాము. ఇలా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ ఒక్క వస్తువుని కనుక మీరు మూడు రోజుల పాటు నిద్రించే ముందు మీ తలగడ కింద పెట్టి పడుకున్నట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. ఆ విశ్వం మనకి అలాంటి శక్తిని, అలాంటి పవర్ని ఇస్తుంది. దానికోసం ఏం చేయాలి వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. మనం దేనిని ఉపయోగించి ఈ పరిహారం అనేది అంటే ఇప్పుడు చెప్పబోయేటువంటి రెమెడీ అనేది చేస్తున్నామనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అయితే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మనం అఫర్మేషన్స్ అనేవి చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పీస్ ఆఫ్ మైండ్తో ప్రజెంట్గా కూర్చొని మన కోరిక కావచ్చు, మన సమస్య కావచ్చు, ఏదైనా సరే మనం విశ్వానికి చెప్పుకోవాలన్నమాట. ముందు ఒక్క ఐదు నిమిషాలు మౌనంగా కూర్చోవటం వలన మన వేవ్ లెంత్స్ అనేది, మన మైండ్ అనేది ప్రజెంట్గా అంటే ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు అనేవి మన మైండ్లోకి తెచ్చుకోకుండా మనం విశ్వానికి ఏదైతే చెప్పదలుచుకున్నామో దానిని చెప్పాలన్నమాట. అయితే ఈరోజు మీకు చెప్పబోయేటువంటి ఈ రెమెడీలో మనం ఉపయోగించేటువంటి ఈ యొక్క వస్తువు మనకున్నటువంటి ఎలాంటి అనారోగ్య సమస్యలనైనా లేదా ఎలాంటి ఆర్థికపరమైన సమస్యలైనా కావచ్చు, లేదా మన ఒంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీని, నెగిటివ్ వైబ్స్ని, నెగిటివిటీని మొత్తం మనం మనకి తెలియకుండా మనకి వచ్చేటువంటి డబ్బు పరమైనటువంటి సమస్యల్లో బ్లాకేజెస్ని కూడా మొత్తం తీసివేసేటువంటి అద్భుతమైన రెమెడీ అనేది ఈరోజు చెప్పుకోబోతూ ఉన్నామన్నమాట. దానికోసం మనం ఇంట్లో ఉండేటువంటి ఒక వస్తువుని ఉపయోగించటం వలన మన కోరిక అనేది తీరుతుంది. అయితే దానిని మీరు ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. దానికోసమైతే ముందుగా ఒక్క చిన్న ఉల్లిపాయ అండి. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసేటువంటి ఈ చిన్నుల్లిపాయ అనేది ఒక్కటి సరిపోతుందనమాట. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అని మనకి శాస్త్రాల్లో కాదు పెద్దలు కూడా చెప్పి ఉన్నారనమాట. అలాంటి ఒకే ఒక్క చిన్నుల్లిపాయని తీసుకోండి. ముందుగా తీసుకున్న తరువాత మీ యొక్క రెండు చేతుల మధ్యలో అంటే దానిని పూర్తిగా క్లోజ్ చేసేయవలసి ఉంటుందన్నమాట. రెండు చేతుల మధ్యలో ఇట్లా పెట్టుకొని మీ కోరిక ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. అంటే మీకు మనీ అర్జెంటుగా రావాలి అన్నా, మీ ఒంట్లో ఉన్న అనారోగ్యం పోవాలి అన్నా, బ్లాకేజెస్ పోవాలి అన్నా, లేదు మీకు తెలియకుండా మీ ఇంట్లో ఏదైనా నెగిటివిటీ ఉంది, దానివలన మీరు బాధపడుతూ ఉన్నారు, అవన్నీ పోవాలి అని మనసులో కనుక మీరు తలుచుకుంటూ ఈ ఒక్క రెమెడీని చేయండి, సరిపోతుంది. ఇలా తీసుకున్న ఆనియన్ని మీరేం చేస్తారంటే కనుక ముందుగా రెండు చేతులతో పట్టుకున్న తరువాత మీ యొక్క సమస్య ఏదైతే ఉందో అది చెప్పుకొని ఆ ఆనియన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందుగా మీ తలగడ కింద, అంటే దిండు అనేది పిల్లో అనేది వేసుకుంటాం కదా, ఆ పిల్లో కవర్ లోపల పెట్టుకోవాలన్నమాట. అలా పెట్టుకుని రాత్రంతా నిద్రించండి. తెల్లవారిన తరువాత ఏదైనా ఒక కవర్తో కానీ, అంటే మీరు డైరెక్ట్గా చేతితో ముట్టుకోకుండా కవర్ తగిలించుకొని గ్లౌజ్ కానీ ఏదైనా నాప్కిన్తో కానీ ఆ ఆనియన్ అయితే తీసుకొని బయట పడవేయండి. ఇలా మూడు రోజుల పాటు చేయటం వలన మన ఒంట్లో ఉన్న చెడు ప్రభావం, చెడు ఎఫెక్టు, నరదిష్టి, నరఘోష మొత్తం అన్నీ క్లియర్ అయిపోతాయి అన్నమాట. అయితే ఖచ్చితంగా మీకు క్లియర్గా ఇక్కడ చెప్తుంది ఏంటంటే డైరెక్ట్గా మీరు దానిని చేతితో తీసివేయకుండా, అంటే మీ హ్యాండ్తో టచ్ చేయకుండా ఏదైనా గ్లౌజ్ కానీ కవర్ కానీ దేనితోనైనా ముట్టుకోమని ప్రత్యేకంగా వీడియోలో చెప్పడం జరిగింది. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. అలా చేయటం వలన మన ఒంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని, మన ఒంట్లో ఉన్నటువంటి చెడు శక్తిని, అలాంటి వాటన్నింటినీ కూడా ఆ ఆనియన్ అనేది తీసివేసుకుంటుందన్నమాట. అందువలన మీరు దానిని చేతితో అనేది అస్సలు ముట్టుకోకూడదు. ఈ రెమెడీని ఖచ్చితంగా మూడు రోజుల పాటు చేయండి. మీ యొక్క ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, బ్లాకేజెస్ కావచ్చు, ఏ సమస్యకైనా సరే చక్కని పరిష్కారాన్ని చూపించేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ అనే ఇది చెప్పుకోవాలి. అయితే మీరు మీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తి అనేది తొలగిపోయింది, thank you universe, thank you universe, thank you universe అంటే విశ్వానికి మనం కృతజ్ఞత అనేది చెప్పుకోవాలన్నమాట. అప్పుడే మనం మనకి మంచి అనేది జరుగుతుంది. ఎప్పుడూ కూడా మనం యూనివర్స్కి సంబంధించి మనకి మంచి జరిగింది అని పాజిటివ్నెస్ తోటి మనకి ఆ పని పూర్తయిపోయింది అని చెప్పుకుంటూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ పని అనేది వెంటనే జరిగిపోతుందన్నమాట. కాబట్టి ఎవ్వరు కూడా ఈ యొక్క చిన్న పరిహారాన్ని మిస్ చేసుకోకుండా ఇప్పుడు వీడియోలో చెప్పిన విధముగా చేయండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఎలాంటి నెగిటివ్ అయినా, బ్లాకేజెస్ అయినా, అనారోగ్య సమస్యలైనా మొత్తం కూడా విశ్వం అనేది తీసేసుకుంటుందన్నమాట. భూమి, ఆకాశం, నీరు, నేల అని ఈ పంచభూతాలు మనకి ఎంత సహాయపడతాయి అనేది మీరు ఈ విధంగా చేసేటువంటి ఈ చిన్న రెమెడీతోనే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే వాటిలో ఏ ఒక్కటి లేకపోయినా కూడా మనిషికి మనుగడ అనేది లేదనమాట. కాబట్టి అవి తొందరగా మన యొక్క పాజిటివిటీని తీసుకొని
మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. కాబట్టి ఈ ఒక్క పరిహారాన్ని చేయండి. దీనిని మీరు సాయంత్రం వేళ చేయండి, చక్కని ఫలితం అనేది వస్తుంది.